తిరుపతి విమానాశ్రయం అభివృద్ధి పనులకు రెండుసార్లు ల్యాండ్ అక్విజిషన్ కింద రైతు వెంకట సుబ్బారెడ్డి భూమిని తీసుకుని ఇప్పటి వరకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా ఈరోజు కాంట్రాక్టర్లు పనులు చేపట్టారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. రేణిగుంట మండలం కొత్తపాలెం గ్రామ సర్వే నెంబర్ నూట నలభై బై ఒకటి ఎఫ్ లో రెండు ఎకరాల భూమి రైతు వెంకట సుబ్బారెడ్డి శేషారెడ్డికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ది పట్టి మంజూరు చేసి ఉన్నారు. వంశపారపర్యంగా ఆ భూమిని వెంకట సుబ్బారెడ్డి సాగు చేస్తున్నారు. రెండు వేల పన్నెండులో అరవై మూడు సెంట్లు, రెండు వేల పదిహేనులో డెబ్బై రెండు సెంట్లు, రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సెంట్ల భూమిని విమానాశ్రయం విస్తరణ పనుల్లో భాగంగా ల్యాండ్ అక్విజిషన్ భూములు తీసుకున్నారని రైతు పేర్కొన్నారు. నష్టపరిహారం ఇచ్చిన తర్వాత పనులు చేపట్టాలని రైతు కాంట్రాక్టర్ని అడుక్కున్నారు. ప్రభుత్వం నాకు న్యాయం చేయాలని పొలంలో బైఠాయించారు. నాకు పరిహారం చెల్లించిన తర్వాతే భూమిలో విస్తరణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
నాకు నష్టపరిహారం ఇచ్చి నేనేం భూమిని గవర్నమెంట్కి ఇవ్వను అనడం లేదు సార్.
హ్మ్.
నా పోయే ల్యాండ్ పోయిన దానికి నష్టపరిహారం చెల్లించండి, ఆ తర్వాత నా భూమి తీసుకోండి, అంతవరకు నా కైలే దిగొద్దు, నేను దీని గుండా బతికేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైరులే ఇట్లా నూకు చల్లుకుంటే దాన్ని తొక్కిచ్చి దున్నేసి
ఇప్పుడు ఎంత నష్టం వచ్చింది పెద్దాయన మీకు? ఇప్పుడు ఎంత నష్టం ఈ మా చేయడం వల్ల?
సార్. ఈ ట్రాక్టర్ పెట్టి దున్నాలంటే నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది.
హ్మ్.
ఈ నూగులు చల్లినా రెండు మాటలు దున్నిచ్చి అన్నీ చేసి చల్లినా
హ్మ్. మరి ఇప్పుడు ఈ అధికారుల దృష్టికి ఇప్పుడు ఎంఆర్ఓ గాని, వీఆర్ఓ గాని సమాచారం ఇచ్చారా?
ఇచ్చాను సార్.
హ్మ్. ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఇంకా చెప్పకూడదు.
వీఆర్ఓ ఏమంటున్నారు? వీఆర్ఓ
విఆర్ఓ వస్తుంది, మేమేం చేసేది, మేము రాసి పంపించినాము, ఆర్డీఓ గారు వాళ్ళు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎంఆర్ఓ రాసి పంపించినాడు సార్ అన్నీ.
హ్మ్.
నేనే చేర్చినాను ఆర్డీఓ గారికి.
అంటే మీకు డబ్బులు బ్యాంకులో క్రెడిట్ అయిన తర్వాతే కదా వాళ్ళు పనులు చేసుకోవాలా?
అంతే.
ఆ!
నాకు డబ్బులు నా అకౌంట్లో పడిన తర్వాతనే నేను ఒక్కసూరు మోసపోయినాను.
ఒకటి కాదు రెండు సార్లు మోసపోయిండారు.
రెండో సూరి నా భూమి నా చేతిలోనే ఉంది.
హ్మ్.
ఒకసూరి నా భూమిని గోడగడేశారు.
హ్మ్.
ఆ రోజు మోసం చేశారు నన్ను, ఇస్తారా డబ్బు ఇస్తుందని నష్టపోయినాను.
ఓకే. ఇది అరవై మూడు సెంట్లు నష్టపోయినారు. హ్మ్.
కాబట్టి ఇంకా మోసపోయే పరిస్థితి లేదు.
హ్మ్. మరి పదకొండు సెంట్లు అంటున్నారు.
నాకు డబ్బులు ఇది ఆ బోర్డు కాడ నుంచి ఇది ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ దాకా.
అది ఎట్లా అది? అది కూడా మళ్ళీ ఇది కూడా. అంటే అప్పుడు మళ్ళీ మిగిలింది ఏముంది నీకు? ఆ! ఏడ ఇట్లా పోతది క్రాస్.
అందువల్ల నేను ఇక్కడ సఫారీ వేసుకుని కూర్చోనేది.
ఆ!
ఇక్కడ యాంగిల్ నాటున్నారు దీనికి నేరుగా.
ఆ! అప్పుడు మిగిలిన భూమి ఏమి ఉండదే నీకున్న దాంట్లో పూర్తిగా పోయింది ఇప్పటికే చాలా వరకు.
పోయింది సార్, ఒకటిన్నర ఎకరా పోతుంది సార్ మొత్తం.
హ్మ్. మొత్తం ఈ ఉన్న రెండు ఎకరాల్లో ఒకటిన్నర ఎకరా నష్టపోతా ఉండవు పూర్తిగా.
ఒకటిన్నర ఎకరా పోతుంది పూర్తిగా.
ఎంత ప మార్కెట్ ఖరీదైతే ఎంత రావాలా మీకు అమ్ముకుంటే మామూలుగా?
గవర్నమెంట్ యాలు ఒకటిన్నర కోట్లు రాస్తారు ఇక్కడ.
ఆ!
గవర్నమెంట్ యాలు అంతా లేఅవుట్ సార్, అప్రూవల్ లేఅవుట్ ఇది.
ఈ పద్ అంటే ఈ పదహైదేళ్ళు ఏమి ఇవ్వలే మీకు.
మాకు రూపాయి ఇలేదు సార్, తిరగతానే ఉన్నాను సార్.
పరిహారం ఏమి అందల. హ్మ్.
ఈ ఎంఆర్ఓ పోతే ఆడికి పోయిన ఆర్డీఓ దగ్గర పో అంటారు.
హ్మ్.
ఆర్డీఓ దగ్గర పోయే కొందుకే మళ్ళీ ఎంఆర్ఓ మారిపోతాడు, మళ్ళా కొత్తగా ఎత్తుకోవాలి.
హ్మ్.
ఇదే కథ. ఆఫీసులు కూడా ఇప్పుడు రేపు ఉండరు, మారిపోతూ ఉన్నారు.
పరిహారం వచ్చేంత వరకు మీరు ఇక్కడే కూర్చుంటారు.
నా కైలే దిగనేను.
మీరు ఇక్కడే ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఇంటర్ తీసుకున్న తాగేనే చచ్చిపోతా.
హ్మ్.